హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇదైతే మార్నింగ్ రొటీన్ అనమాట. ఈరోజైతే మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఊరి నుండి వచ్చామన్నమాట. అంటే నిన్నే వచ్చాము, నిన్న మధ్యాహ్నం అయితే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, కానీ ఏమీ వీడియోస్ అయితే ఏమీ షూట్ చేయలేదు. అంత ఇంట్రెస్ట్ లేదనమాట వీడియోలు అక్కడ షూట్ చేద్దామని చెప్పి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే vlog అయితే కంటిన్యూ చేస్తున్నాను. ఇంకా తీద్దాం అన్నట్టుగా స్టార్ట్ చేశాను అనమాట vlog అయితే. ఇంక ఇవైతే పనంతా అయిపోయింది అనుకోకండి, టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది. ఇంకా నైట్ భోజనం చేసిన అంట్లు ఉంటే అవన్నీ బయటేసి నీళ్ళు జిమ్మి పెట్టాను, ఇంకా కడుగుదాం అన్నట్టుగా అయితే. ఇంక ఇక్కడైతే వాకిలు కూడా ఊడ్చి కలాపు జిమ్మేశాను. ఈ అంట్లు కొన్నే ఉన్నాయి కదా, ఇవి కడిగేలోపు అయితే అక్కడ సిమెంట్ రోడ్ కదా, కొంచెం వాటర్ నిలిచిపోతాయి అనమాట కడిగినా సరే. ఆ వాటర్ అంతా పోవడానికి ఒక ఐదు నిమిషాల టైం పట్టిద్ది. ఆ లోపు ఈ అంట్లు కడిగేస్తే ఆ వాటర్ పోతాయి కదా, అప్పుడు ముగ్గేస్తే బాగుంటుంది, ముగ్గు కూడా పోకుండా ఉండిద్ది అని చెప్పి ఫస్ట్ అయితే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను. ఇంకా బట్టలు అయితే ఉతికాను అనుకుంటున్నారు కదా, అవైతే నేను సాయంత్రమే ఉతికేసాను అనమాట. ఎందుకంటే మళ్ళీ రేపు పొద్దున్నకి ఎక్కువైపోతాయి కదా అని చెప్పి, మళ్ళీ ఒకేసారి చేయాలంటే కష్టంగానే ఉండిద్ది. అంటే ఎక్కువ బట్టలని ఉతకాలంటే కష్టంగానే ఉండిద్ది కదా ఎవరికైనా. ఇంకా మార్నింగే ఫైవ్ థర్టీకి లేచాను అనమాట. ఇంకా అరవింద్కి కూడా అంగన్వాడీ ఉంది, ఇంకా మా ఆయనకి కూడా పని ఉంటే క్యారేజ్ తీసుకెళ్ళిపోతారు కాబట్టి టిఫిన్ ఇంకా అన్నం కూర కూడా వండేద్దామని చెప్పి అయితే ఇంకా ఫైవ్ థర్టీకే లేచాను. ఇంకా ఆల్మోస్ట్ అందరింట్లో కూడా ఆల్మోస్ట్ అందరింట్లో కూడా ఇలానే ఉండిద్ది కదా. అంటే ఇంకా పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా ప్రతి ఒక్క మదర్ లెగిసి చేయాల్సిన పనులే, ఇంకా తప్పదు మనకి. ఇంక ఇక్కడ అంట్లయితే కడిగేసి ఇంకా బట్టలు కూడా నానబెట్టేసాను అనమాట. ఆ బట్టలు నానేలోపు అయితే ముగ్గు అయితే ఇక్కడ పిండి కలుపుతున్నాను. అంటే ముగ్గు మొన్న ఊరెళ్ళే ముందు అయితే పైన పెట్టాను కానీ వాటర్ పడిపోయినాయి. ఇంకా అందుకే ముగ్గులో కొంచెం బియ్య పిండి బియ్యపు పిండి అయితే కలిపాను అనమాట. కలిపి ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. అసలు ముగ్గు ఏం వేసానో కూడా షూట్ చేయలేదులేండి, తీయలేదు. ఏదో ఈ మధ్య కొన్ని షార్ట్ వీడియోస్ చూస్తున్నంటే ముగ్గులు బాగా నచ్చినాయి అనమాట. కొత్త కొత్త ట్రై చేస్తున్నాను నేను కూడా. ఇదివరకు అయితే అసలు మెలికల ముగ్గులు వచ్చేవే కాదు, ఇప్పుడు కొంచెం అయితే ట్రై చేస్తున్నాను. చుక్కల ముగ్గులు వచ్చాయి కానీ నాకు కొంచెమే, మరీ అంత ఎక్కువ అయితే రావు. ఎప్పుడైనా పండగలు వస్తే కూడా నేను ఆల్మోస్ట్ యూట్యూబ్లో చూసే వేస్తాను. ఒకసారి యూట్యూబ్లో చూసి ఇంకా పేపర్ మీద వేసుకొని ఇంకా తర్వాత రోజు మార్నింగ్ అయితే ఇంకా వాకిలి ముందు వేస్తాను అనమాట. చాలాగే అంటే నాకు అంతగా రావు కాబట్టి కొంతమంది మంచిగా వేస్తారు కదా చుక్కల ముగ్గులు కూడా. ఇంక ఇక్కడైతే అరవింద్ లేచాడు అనమాట. నా పని అంతా అయిపోయింది, బట్టలు కూడా ఉతికి ఆరేసాను. ఇంక ఇప్పుడైతే నైటే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అంటే స్టవ్ ఒకటే లేండి, మాకు అంత ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి స్టవ్ ఒకటే. ఇంకా టీ నేను రాత్రి కొంచెం పెట్టున్నాయి, అవైతే ఇప్పుడు వేడి చేసి మా ఆయనకైతే ఇచ్చేయాలన్నమాట. ఇంకా వీడికైతే మార్నింగ్ లేచిన వెంటనే డైలీ తేనె అనమాట, తేనె తాపాలి. అంటే మాటలు వస్తాయి పడగడుపున తాగితే అంటారు కదా, అందుకని చెప్పి ఇంకా తేనె తాపుతాను.
ఇంకా తిన కోసం అయితే పాలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి, పాలు అయితే కాగబెట్టాలి ఇంకా. ఎందుకంటే పాలు నేను ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను నైట్ కాగబెట్టి, మీగడ వచ్చింది కదా నెయ్యి చేద్దామని చెప్పి. ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఎక్కువ మీగడ వచ్చింది కదా అందుకని రెండు వారాలకు ఒకసారి అన్నట్టుగా చేసుకుంటాను. అంటే మీగడ ఎప్పుడు ఎక్కువైతే అంటే ఒక గిన్నె పెట్టుకుంటానండి, ఆ గిన్నె నిండా నిండితే కనుక ఖచ్చితంగా నెయ్యి చేసేస్తాను. ఇంకా కొంచెం ఉంది అయిపోయి వచ్చింది, చెయ్యాలి ఒకరోజు చూసుకొని. ఇంకా టీ అయితే మరిగిపోయింది. ఇంకా మా ఆయనకి మా మావయ్యకి అయితే పోస్తూ ఉన్నాను అనమాట. ఇంకా అరవింద్కి కూడా పాలైతే స్టవ్ మీద పెట్టాను. ఇంకా నా పని అంతా అయిపోయేలోపు సిక్స్ థర్టీ అయిపోయిద్ది. సిక్స్ థర్టీకి ఇంకా నేను ఇంక టీ పాలైతే కాచేసి ఇంకా కూరగాయలు అయితే కట్ చేయాలి నెక్స్ట్ అయితే. ఇంకా టీ అయితే పోసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ పాలు కూడా మరుగుతూ ఉన్నాయి, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాలేంటి అంటే అరవింద్ అడుగుతున్నాడు అని చెప్పి. అరవింద్కి అయితే పాలల్లో బూస్ట్ అయితే వేసేదాన్ని ఇదివరకు బాగా, ఇప్పుడైతే అప్పుడప్పుడు వేస్తున్నాను, అప్పుడప్పుడు వేయట్లేదు అనమాట. ఎందుకంటే తను మామూలు పాలు కూడా తాగుతున్నాడు. ఇంకా గుర్తుంటే వేస్తున్నాను ఇంట్లో ఉంటే, లేకుంటే లేదు. ఇంకా పాలు కూడా పొంగిపోయాక ఇంకా గ్లాస్లో వేసి అంటే చల్లారపుచ్చుకున్న ఇంకో గ్లాస్లో వాటర్ పోసి ఆ గ్లాస్లో పెట్టాను అనమాట. ఇంక ఇక్కడైతే కూరగాయలు కట్ చేస్తున్నాను. ఇంకా పాలు కొంచెం చల్లారంటే టైం పట్టింది కదా, ఇంకా ఈలోపు అరవింద్కి బ్రష్ కూడా చేయించేసాను. పిల్లలకి బ్రష్ చేయించడం చాలా అంటే చాలా కష్టం, చుక్కలు చూపిస్తాడు మా వాడైతే అసలుకే మామూలుగా కాదు. ఆ బ్రష్ రుద్దిచ్చ అంటే నేను రుద్దుతానంటే అసలు రుద్దించుకోడు అనమాట. పళ్ళు అయితే వాడే కడుగుతాను అంటాడు. వాడికేమో అంతగా అంతగా మంచిగా క్లీన్ చేసుకోలేరు కదా, మనమే క్లీన్ చేయాలంటే అస్సలు కుదరదు. ఇంకా దానికి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు టైం అయిపోద్ది ఆ బ్రష్ చేయించే సమయంలో. ఇంకా ఇక్కడైతే క్యాబేజీ అయితే కోస్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఏమీ రెసిపీ అయితే చూపించట్లేదు నేను ఎలా వండుతానని చెప్పి. ఇక్కడైతే నేను కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అంటే టమాటోస్ వేస్ట్ చేసేదాన్ని కానీ కేజీ ఎనభై రూపాయలు పెరిగిపోయింది అసలుకి. ఇప్పుడు ఎంత ఉందో తెలియదు కానీ లాస్ట్ వారం మేము తెచ్చినప్పుడైతే ఎనభై రూపాయలు ఉండే కేజీ. ఇంకా అర కేజీ తీసుకున్నాము. ఇంకా ఎందుకులే అని చెప్పి మా అక్క మా ఇంటికి వచ్చినప్పుడు ఇలా క్యాబేజీ ఫ్రై అయితే చేసింది. ఇంకా సర్లే ఇలా చేద్దామని చెప్పి ఇంకా అలా చేస్తున్నాను అనమాట. ఇంక ఇంకా బ్రష్ చేశాక ఇంకా పక్కింటికి వెళ్ళాను అనమాట. అదే వాడి సైకిల్. ఆ సైకిల్ ఇంకా ఉదయం లేచిన వెంటనే ఇంకా తొక్కుతూనే ఉంటాడు, ఇంట్లో ఉండడు. బ్రష్ చేసి ఇంకా తినే టయానికి వస్తాడు, మళ్ళీ పోతాడు సైకిల్ తొక్కుకొని. ఇంకా మళ్ళీ వచ్చాక ఇంకా స్నానం చేయించి ఇంకా టైం అయ్యాక ఇంకా స్కూల్కి అయితే పంపించాలి, అంటే బడికి అంగన్వాడికి అయితే పంపించాలి. ఇంకా సైకిల్ వేసుకొని తిరుగుతూనే ఉంటాడు ఉదయం లేచిన కానివ్వండి దొరికితే మాత్రం. ఇంక ఇక్కడ చెప్తున్నాడు కర్చీఫ్ పారేసావా పైన అని చెప్పి, బట్టలు ఉతికి అక్కడ తాడుంటే. ఇంకా భోజనం చేసిన అంట్లు కూడా పక్కకు పెట్టాను అనమాట. ఎందుకంటే తను సైకిల్ తొక్కుతున్నాడు కదా, ఆ సైకిల్తో అంట్లు తన్నైతే మొత్తం అన్ని కింద పోతాయి, మళ్ళీ కడగాల్సి వచ్చింది అని చెప్పి. ఇక్కడైతే పాలైతే తనే పోసుకొని తనే తాగుతాడు. మరీ అంత చల్లారిపోవు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే నేను ఇస్తాను. ఇంక ఈరోజైతే బూస్టే కలిపాను. అసలు ఎప్పుడు హార్లిక్స్ తేమన్నమాట. బూస్ట్ ఇంక ఈ లోపు తనకైతే పాలైతే ఇచ్చేసాను కదా, తను తాగుతూ ఉన్నాడు. ఇంకా కూర అయితే చూస్తూ ఉన్నా, దగ్గరికి అయిపోవచ్చిందని చెప్పి ఇంకా కలుపుతూ ఉన్నాను.
ఇంకా వంట పని అయితే అయిపోయిందనమాట. టిఫిన్కి అయితే ఏ రుబ్బు లేదు కానీ లేదు అందుకని చెప్పి నేను ఇంకా నిన్నే కదా వచ్చింది, ఇంకే రుబ్బు రుబ్బుకోలేదు. ఇంకా మినపగుళ్ళు అయితే ఉన్నాయి కానీ ఇంట్లో ఏమీ రుబ్బలేదు, మర్చిపోయాను అసలు గుర్తులేదు. ఇంకా వంట చేస్తే స్టవ్ అంతా దుమ్ము దుమ్ముగానే ఉంటుందిలేండి, అదంతా తర్వాత క్లీన్ చేయాలి. ఇంకా ఉప్మా చేస్తాను అనమాట. మా ఇంట్లో మాత్రం గోధుమ రవ్వ ఉప్మానే తినేది ఎవరైనా సరే, ఎందుకంటే మాకు మామూలు ఉప్మా ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అంటారా, అదైతే అసలు ఎవరు తినము మేము. ఇంకా టిఫిన్ పెట్టడం, ఇంకా పాలు తాగాడు కదా టిఫిన్ తినంటాడు. ఇంకా టిఫిన్ ఎలాగోలా పెట్టి ఇంకా తర్వాత ఇంకా టిఫిన్ తినకపోతే ఏముంటుంది చెప్పండి. ఆ పాలు తాగి వెళ్తే ఇంకా అంగన్వాడీలో ఎలాగో ఎగ్ పెడతారులేండి, గుడ్డు పెడతారు. ఇంకా పది అలాగా అంటే టైం పదింటికి అలాగా ఎగ్ అయితే పెడతారనమాట. ఇంకా నైన్కి వెళ్తారు కదా, ఇంకా కొంచెం టిఫిన్ తింటే కొంచెం ఓపిక ఉంటుంది అని చెప్పి టిఫిన్ తినమంటే తెగ అల్లరి చేస్తాడు, తినడానికి మాత్రం తిన్ను తిన్ను అంటాడు. ఇంకా అది ఎలాగోలా టిఫిన్ పెట్టేసి ఇంకా స్నానం చేయించేసి రెడీ చేస్తున్నాను అనమాట. ఏముందిలేండి కొంచెం నేను తలకి ఆయిల్ పెట్టేసి ఇంకా పౌడర్ రాసి బొట్టు పెట్టుకుంటాను అంటాడు మ్యాక్సిమం. ఎందుకంటే నన్ను చూసి నేను పెట్టుకుంటాను కదా, ఇంకా తను కూడా నాకు బొట్టు పెట్టి అంటాడు. ఇంకా తెలియకుండా డబ్బా తెచ్చుకొని ఇంకా తనకు కూడా బొట్టు అయితే పెట్టేశాను. ఇంకా రెడీ అయిపోయాడు అనమాట. ఇంక ఇక్కడ జలుబు చేసిందని చెప్తున్నాడు. ఇంకా సరేలే కచ్చిప్ పంపుతాలే, కచ్చిప్తో తుడుచుకో అని చెప్పి చెప్తున్నాను. చెప్పా కదా బొట్టు అయితే కన్ఫామ్గా పెట్టాల్సిందే మా వాడికైతే. ఇంకా బొట్టు పెట్టకపోతే ఆ పెట్టు పెట్టు అని చెప్పి గోల చేస్తాడు. ఇంక ఇక్కడ హాయ్ చెప్పంటే హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇంకా రెడీ అయిపోయాడు, ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా బ్యాగ్ అయితే సర్దుకోవాలి, పలక అవన్నీ తీసి బ్యాగ్లో పెట్టుకోవాలి. ఇంకా మళ్ళీ ఇక్కడ తల ఎందుకు దూవుతున్నా అంటే ఇది హెయిర్ కట్ చేయించారనమాట వాళ్ళ నాన్న అయితే. అది కొంచెం వెనకాల పైకి లెగుస్తున్నట్టుందిగా అని చెప్పి కొంచెం అలా దువ్వాను. ఇంక ఇప్పుడైతే బ్యాగ్ అనమాట, తన బ్యాగ్ చూపిస్తాను. ఇంక ఇక్కడైతే స్నాక్స్ బాక్స్, వాటర్ బాటిల్ అయితే పెడుతున్నాను. అంటే నేనే వెళ్ళి దింపుతాలేండి, తనేం వెళ్ళిపోడు, నేనే వెళ్ళి దింపుతా దింపొస్తాను. ఇంక ఇదే అనమాట బ్యాగ్. వన్ ఫిఫ్టీ రూపీస్కి మీషోలో బుక్ చేశాను. అంత క్వాలిటీ అయితే లేదు, పర్లేదు అనిపించింది నాకైతే. అంటే బయట అయితే మనం కొంటే బేరం ఆడొచ్చు వంద రూపాయలకి, ఇది మీషో కాబట్టి బేరం ఆడడానికి కుదరదు కదా. ఇంక ఇక్కడ పలక ఒకటే పట్టిద్ది అనమాట, చిన్నదే బ్యాగ్ అయితే. వన్ ఫిఫ్టీ వేస్ట్ అయిపోయింది అనిపించింది, అంటే ఫిఫ్టీ రూపీస్ వేస్ట్ అయిపోయింది అని చెప్పింది. దీనికి వాటర్ బాటిల్ కూడా వచ్చింది, ఆ వాటర్ బాటిల్ కూడా అంత క్వాలిటీ అయితే లేదు. ఇంకా ఫోన్లో మనం చూసుకోలేము కదా బ్యాగ్ సైజ్ అనేది. ఇంక ఇంటికి వచ్చాక చూసుకున్నాము. ఇంకా సర్లే ఏం చేస్తాంలే అని చెప్పి ఈ సంవత్సరానికి ఎలాగోకలాగా, అంటే బుక్స్ కూడా లేవు కదా తనకి, ఈ సంవత్సరానికి ఎలాగోకలాగా తను వాడుకుంటే సరిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎలాగో బుక్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం పెద్ద బ్యాగ్ మంచి బ్యాగ్ కొనొచ్చులే, ఈ ఇయర్కి ఎలాగోకలా అడ్జస్ట్ చేసుకుంటాడులే అని చెప్పి ఇంకా ఆ పలకతోనే అంటే ఆ బ్యాగ్తోనే పంపిస్తున్నాను. జిప్పు కూడా ఫెయిల్ అయిపోయింది అనమాట మొన్న మేము ఊరు వెళ్ళినప్పుడు. ఆ బ్యాగ్ వేసుకుని తెగ తిరిగాడు బస్ స్టాండ్లో, అంటే తన బట్టలే పెట్టుకున్నాడు అనమాట. ఒక రెండు మూడు అంటే ఒక రెండు జతలు ఏమో పెట్టుకొని ఇంకా తనే బ్యాగ్ తగిలించుకొని తెగ తిరిగాడు బస్ స్టాండ్లో బస్ ఎక్కినప్పుడు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ నుండి టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్ దగ్గర కూడా భలే కామెడీ అనిపిస్తుంది నాకైతే. బ్యాగ్ తగిలించుకొని చిన్నగా బాగున్నాడు క్యూట్గా. ఇంకా నేనైతే అరవింద్ అంగన్వాడిలో వదిలిపెట్టి వచ్చేసాను అనమాట. ఇదివరకు ఏడ్చేవాడు కాదు, ఇప్పుడు కొంచెం ఏడుస్తున్నాడు. అంటే ఈ ఊరు వెళ్ళి వచ్చాం కదా, ఇంకా ఏడుస్తున్నాడు కొంచెమే. ఇంకా కామ్ అయిపోతాడులేండి, అలవాటు అయిపోయింది ఆల్మోస్ట్ అరవింద్కి చాలానే. ఇదివరకులాగా కాదు, ఇప్పుడు ఏబిసిడీలు చెప్పడం వచ్చింది, వన్ టూ త్రీలు కూడా చెప్పడం వచ్చింది. అంటే రాస్తున్నాడు అనమాట, ఏబిసిడీల మీద రుద్దుతున్నాడు కూడా. కొంచెం హ్యాపీ నేనైతే. ఇంకా ఇక్కడ నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి జడేసుకుంటున్నాను అనమాట. అంటే తలస్నానం చేశాను కదా, ఇంకా అందుకే కొంచెం మోడల్ జడలాగా వేసుకుంటున్నాను. ఇంకా మీకు కూడా మోడల్ జడలు కావాలంటే కామెంట్ చేయండి. నాకు తెలిసినవి ఏదో చిన్న చిన్నవి పెడతాను. షార్ట్ వీడియోస్కి పెడదాం అనుకుంటున్నాను కానీ మళ్ళీ ఎందుకులే ఎవరు చూస్తారని చెప్పి పెట్టట్లేదు అనమాట. కానీ చాలామంది చాలా అంటే చాలామందికి ఉండిద్ది లాంగ్ హెయిర్ అనేది. వాళ్ళు ఎలాగా మెయింటైన్ చేస్తారో నాకు తెలియదు కానీ నాకు జడేసుకోవాలంటేనే చిరాకు వచ్చిద్ది అనమాట. చిక్కు చిక్కుకి సరిపోద్ది. ఇంకొంతమంది అయితే చాలా అంటే చాలా లాంగ్ ఉంటుంది, వాళ్ళు ఎలా మెయింటైన్ చేస్తారో కానీ హెయిర్ని నాకు అస్సలు రాదు. ఏదో వచ్చినట్టు వేసుకున్నాను మోడల్ అంటే నాకు అంతగా రాదు కానీ మా ఫ్రెండ్కి బాగా వచ్చు అనమాట. మా ఫ్రెండ్ అయితే బాగా వేసుకునిద్ది. అంటే నేను డ్రెస్ మీదకి సూట్ అయ్యేలా వేసుకోవాలనుకుంటాను ఎప్పుడైనా సరే. శారీ కట్టుకున్నా అంతే, ఏదైనా మంచి డ్రెస్ వేసుకున్నా అంతే. శారీకి అయితే మోడల్ జడలే బాగుంటాయి అన్న నా ఫీలింగ్ అనమాట. ఇంకా డ్రెస్సులు కూడా మంచి మంచి డ్రెస్సులకి అయితే వేసుకుంటే బాగుంటుంది, లుక్ బాగుంటుంది. అంతేగాని ఎప్పుడు ఒకే హెయిర్ స్టైల్ ఎందుకు అనిపించిద్ది నాకైతే. ఎవరు ఏమనుకుంటున్నారో నేను అసలు పట్టించుకోను. అది మనం రెడీ అయ్యే విషయంలో అంటే రెడీ అవ్వడం అంటే మరీ అలా అని చెప్పి కాదు, అలా అని చెప్పి మరీ మోడల్గా అని కాదు, కానీ ఒక లిమిట్ ఉంటుంది కదా రెడీ అవ్వడానికి కూడా. సో ఆ లిమిట్లో రెడీ అవుతే బాగానే ఉంటుందని నేను అనుకుంటాను. అంతే. ఈ వీడియోకి నచ్చితే ఒక లైక్ చేయండి. బాయ్.